మనము చాలా పాఠాలు నేర్చుకోవాలి. కొన్నిసార్లు మనకి మనమే ప్రభు చిత్తంలోంచి బయటకు వచ్చి మన జీవితాన్ని మనమే ఖరాబు చేసుకుని, మన జీవితాన్ని మనమే గందరగోళం చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ప్రభు యొక్క ఉద్దేశాలు, ప్రభు యొక్క తీర్మానాలు మనల్ని ఎంతగానో ఆశీర్వదించాలనుకోవచ్చు, కానీ నాకు అక్కర్లేదు అంటే దేవుడు ఏం చేస్తాడు? మీకాలు జీవితంలో మనం గమనిస్తే ఆమె మనసుని ఎప్పుడూ అదుపు చేసుకోలేదు, నోటిని ఎప్పుడూ అదుపు చేసుకోలేదు. చూడండి, నేను ఒక మాట చదువుతాను. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం. అయితే తన కుమార్తె అయిన మీకాలు దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా సౌలు విని సంతోషించి. అంతఃపురంలో మీకాలు దావీదును ప్రేమించిందని సౌలుకి ఎవరు చెప్పుంటారు? సౌలు విన్నాడంట. ఈ అమ్మాయి వచ్చి నాన్న నాన్న నాకు దావీదు అంటే ఇష్టం అని చెప్పలేదు. సౌలు విన్నాడు. సౌలుకి ఎవరు చెప్తారు? ఎవరు సర్వేని చెప్తారు. సౌలుకి బేగా ఎవరు చెప్పరు. ఏంటి ఎక్కడ ఆ పిల్లని చంపేస్తారో లేకపోతే ఏదో. మరి ఏదోలా సౌలు వరకు తెలిసిందంటే అప్పటికే అంతఃపురం అంతా ఈ చెవి నుంచి ఆ చెవి. సరే, ఇప్పుడు ఈ అమ్మాయి దావీదును ప్రేమించిందని ఎలా తెలుసు? దావీదు ఫోటో స్టేటస్ పెడదామంటే ఫోన్లు లేవు అప్పుడు. పోనీ దావీదు ఫోటో ఏమన్నా చిత్రలేఖనం చెక్కించి ఇంట్లో గోడకు పెట్టుకుందంటే అంత సీన్ లేదు. మరి ఈ అమ్మాయికి దావీదు మీద ఉన్న ప్రేమ బయట వాళ్ళందరికీ ఎలా తెలిసింది? ఈ అమ్మాయి నోరెప్పాలి కదా. ఏం చేస్తే మొత్తం అందరికీ వాళ్ళకి వీళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే రాజ్యంలో ఎట్లాంటి విషయం లాస్ట్ తెలిసింది సౌలుకే. అప్పటికే అంత కాలిపోయింది. మరి ఇప్పుడు ఈ అమ్మాయికి ప్రేమ ఉంది మంచిదే, అది ఎట్లాగా ఇప్పుడు సౌలు వరకు వెళ్ళేంత వరకు అది ఒక రాజ అంతఃపురంలో గాసిప్ అనమాట. ఒకరి దగ్గరికి ఒకరికి, ఒకరి దగ్గరికి ఒకరికి ఎలా వెళ్ళిందంటే ఈ అమ్మాయి తన అనురాగాన్ని ఎక్స్ప్రెస్ చేయడం, ఎక్కడెక్కడో ఇవన్నీ జరగడం, ఒకరి దగ్గర నుంచి ఒకరికి అంటుకోవడం. ఏదో సౌలు పొలిటికల్గా ఏదో సంతోషించాడు కానీ లోపల వేరే ప్లాన్ పెట్టుకుని మామూలుగా అది ఎట్లాగా ఎంత ఏమంటారండి, అదొక ఎంత దరిద్రమైనటువంటి ఇన్సిడెంట్ ఒకసారి ఆలోచించండి. సో అన్ని గాసిప్స్కి ప్రారంభ ఎవ ఎవరు అంటించాలంటే ఆ బాంబుకి ఈ పిల్ల అంటించుకోవాలి.